నమస్కారం అండి. పాడి పంటలు వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ ఎం గిరిజా రాణి, ప్రధాన శాస్త్రవేత్త వరిగా ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం మార్టేరు పనిచేస్తున్నాను. మనం ఈరోజు పొడుగు సన్నగింజ రకాల గురించి తెలుసుకుందాం. అంటే ఎగుమతికి అనువైన రకాల గురించి తెలుసుకుందాం. ఇవి ఎందుకంటే ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల ఎగుమతికి అవకాశం ఉందన్నమాట. ఈ ముప్పై లక్షల మెట్రిక్ టన్నులకి ఎలాంటి ఎగుమతి కంటే పొడుగు సన్నగింజ అంటే గింజ పొడుగు ఆరు మిల్లీమీటర్ల కన్నా ఎక్కువ ఉండాలి, పొడుగు వెడల్పు నిష్పత్తి మూడు కన్నా ఎక్కువ ఉంటే వాటిని పొడుగు సన్న గింజ అంటారు. ఇప్పుడు మార్కెట్లో ఆఫ్రికా దేశంలో మనకి మార్కెట్ పొడుగు సన్న గింజలకి డిమాండ్ ఉంది. ఈ నేపథ్యంలో మనకి దాళవాలో వచ్చేసరికి మనకి సుమారు ఆరున్నర లక్షల హెక్టార్ల దాకా వరి సాగు అవుతుంది ఆంధ్ర రాష్ట్రంలో. అందులో గోదావరి మండలంలో గోదావరి జిల్లాలో ఎక్కువగా ఉంది. ఈ గోదావరి జిల్లాలో మనకి పొడుగు సన్న రకాలు వేసుకోవచ్చు. అవేంటంటే మనకి ఎంటీయు పది పది మనకి మార్టేరు పరిశోధనా స్థానం నుంచి మనకి రెండు వే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విడుదలైంది. ఇది పొడుగు సన్నగింజ రకం, అగ్గి దగ్గరని కొంతవరకు దోమను తట్టుకుంటుంది. అయితే ఏంటంటే ఇది ఇవన్నీ కూడా ఐఆర్ సిక్స్టీ ఫోర్ బ్రాండ్ తోటి మనకి మార్కెట్లో వెళ్తాయి. అయితే కొంచెం దీనిలో గింజ రాలిక ఉందన్న నేపథ్యంలో మనం దీన్ని అభివృద్ధి చేసి తర్వాత రకాలు చేస్తాము. ఇది ఎకరానికి ఆరుదల మనకి నలభై నుంచి నలభై ఐదు బస్తాలు వచ్చే సామర్థ్యం గల రకం, కొంతవరకు చేను మీద పడదు. ఎగుమతికి అను అనువైన ఇంకో రకం చూసుకుంటే ఎంటీయు పదకొండు యాభై మూడు. ఇది ఏ విధంగా రూపొందించి చేసామంటే పది పది కిలో గింజరాలికి ఉంటుంది కాబట్టి గింజరాలికి తగ్గిస్తూ అగ్గి తెగుల్ని తట్టుకుంటూ చేను మీద పడకుండా నిద్రావస్థ గల రకం. ఇది మనకి ఎకరానికి యాభై నుంచి యాభై ఐదు బస్తాలు దిగుబడి ఇవ్వగల రకం. ఇదేంటంటే ఎగుమతికి అనువైన రకము. ఇది ఎనిమిది రాష్ట్రాలకి జాతీయ స్థాయిలో విడుదలైన రకం. ఇది ఎంటీయు పదకొండు యాభై ఆరు తరంగిణి పేరుతోటి రెండు వేల పదహారులో విడుదల చేయడం అయింది. ఈ రకం ఏంటంటే పొడుగు సన్నగింజ రకం, మనకి ఎగుమతికి అనుకూలము, మనకి అగ్గి తెగులు తట్టుకుంటుంది, కొంతవరకు దోమను తట్టుకుంటుంది, గింజరాలికి తక్కువ. మనకి ఎకరానికి యాభై ఐదు నుంచి అరవై బస్తాల మధ్య దిగుబడి ఇవ్వగల రకం దాళవాలు. ఎంటీయు పన్నెండు డెబ్బై మూడు ఈ రకం కూడా మనకి నూట ఇరవై రోజుల కాలపరిమితి. ఎగుమతికి అనువైన ఈ పొడుగు సన్న గింజ రకాలన్నీ కూడా మనకి విశ్వవిద్యాలయం నుంచి ఆచార్య ఎన్జీ రంగా విశ్వవిద్యాలయం నుంచి విడుదలైన రకాలన్నీ కూడా నూట ఇరవై రోజుల కాలపరిమితిలో ఉన్న రకాలు. ఇదేంటంటే పది పది నుంచే ఇంప్రూవ్ చేసిన రకం. అయితే మనకి ఇది జాతీయ స్థాయిలో విడుదలైంది. అంటే మనకి నూట పదిహేను రోజుల్లోనే మనకి ఇది పంటకాలం అనమాట. మనకి ఎకరానికి యాభై నుంచి యాభై ఐదు బస్తాలు దిగుబడి ఇచ్చే రకం. ఇది ఎంటీయు పన్నెండు తొంభై మూడు అని జాతీయ స్థాయిలో మనకి రెండు వేల ఇరవై రెండులో విడుదల చేసాము. ఇది పొడుగు సన్నగింజ రకం. ఇది కూడా నూట పదిహేను నుంచి నూట ఇరవై రోజుల్లోపు మనకి పంటకొచ్చే రకం. అయితే ఇందులో ప్రత్యేకత ఏంటంటే చౌడు చౌడు భూములకు కూడా అనుకూలమైంది. ఎందుకంటే దీనిలో చౌడును తట్టుకునే శక్తి సాల్ట్ అనే జన్యువుని పది పదిలో చొప్పించడం వల్ల మనకి మొక్క దశలో పన్నెండు లవణ సాంద్రత వరకు కూడా చౌడును తట్టుకుంటుంది. అయితే పూత దశలో అంత తట్టుకోదు, కానీ మొక్క దశలో తట్టుకుంటుంది. మనకి మంచి భూములు అయితే, సాధారణ భూములు అయితే ఎకరానికి యాభై నుంచి యాభై ఐదు బస్తాల దాకా మనకి దిగుబడి వస్తుంది. అదే చౌడు భూముల్లో అనుకోండి మనకి ముప్పై ఐదు నుంచి నలభై బస్తాలు దిగుబడి ఇవ్వగల రకం. కొంతవరకు అగ్గి తెగుల్ని దోమని తట్టుకుంటుంది. ఇది ఎంటీయు పన్నెండు తొంభై, ఇది కూడా మనకి పది పదిలో చౌడును తట్టుకునే శక్తి చొప్పించిన రకం. ఇది కూడా మనకి చౌడు భూముల్లో అయితే ముప్పై ఐదు నుంచి నలభై బస్తాలు దిగుబడి వస్తుంది. అగ్గి తెగుల్ని కొంతవరకు దోమను తట్టుకుంటుంది. మనకి ఇది ఎగుమతికి అనువైన రకం. చౌడు భూములు అయితే చౌడు తీవ్రతను అనుసరించి ముప్పై ఐదు నుంచి నలభై బస్తాల దాకా దిగుబడి వస్తుంది. మంచి భూముల్లో అయితే యాభై బస్తాల దాకా దిగుబడి ఇవ్వగల రకము. ఇది మనకి విడుదలకు ప్రతిపాదనలు పంపించడం జరిగింది. మనకి ఎగుమతికి అనువైన రకాల్లో ఇప్పుడు దాకా చెప్పుకున్నాం పది పది చంద్ర, తరంగిణి అంటే పదకొండు యాభై మూడు చంద్ర, పదకొండు యాభై తరంగిణి, పన్నెండు ఎంటీ పన్నెండు తొంభై మూడు, ఎంటీ పన్నెండు డెబ్బై మూడు, పన్నెండు తొంభై చెప్పాం. అయితే రాష్ట్రంలో కొంతమంది రైతాంగం పిఆర్ వన్ ట్వంటీ సిక్స్ దాళ్వాలో సాగు చేస్తున్నారు. అయితే ఇది ఎగుమతికి వెళ్ళినప్పుడు ఎక్స్పోర్టర్స్ మనకు చెప్పిన అంశం ఏంటంటే అన్నము వండినప్పుడు నిలవ ఉండక పాడైపోవటం వల్ల వాళ్ళకి ఎగుమతుల్లో ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ రకాన్ని వేసే రైతులు ఆలోచించుకోవాలి, ఎక్కువ వేయకుండా ఉంటే మంచిదని తెలియజేస్తున్నాం. మనం ఇప్పటి వరకు ఎగుమతికి అనువైన రకాలైన ఎంటీయు పది పది, అలాగే ఎంటీయు పదకొండు యాభై మూడు చంద్ర, ఎంటీయు పదకొండు యాభై ఆరు తరంగిణి, అలాగే మన ఎంటీయు పన్నెండు తొంభై మూడు, ఎంటీయు పన్నెండు డెబ్బై మూడు, విడుదలకు సిద్ధంగా ఉన్న ఎంటీయు పన్నెండు తొంభై రకాల గురించి మాట్లాడుకున్నాము. ఈ రకాలు మనకి దాళవాలో, గోదావరి జిల్లాలో సాగు చేసుకోవచ్చు, కొంత ప్రాంతం కృష్ణా జిల్లాలో కూడా సాగు చేయొచ్చు. అలాగే మనకి ఎడగారిలో నెల్లూరు, చిత్తూరు ఈ ప్రాంతాల్లో ఏప్రిల్ పదిహేను నుంచి మే పదిహేనులో సాగు చేసుకోవడం వల్ల మనకి ఎగుమతికి అవసరమైన ఇరవై నుంచి ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం ఉత్పత్తి చేయడానికి దోహదం చేసిన వాళ్ళు అవుతామని తెలియజేస్తున్నాం.